తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనకు కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ చిత్రపటాలకు దోమకొండ బీసీ సంఘాలు పాలాభిషేకం చేశారు. గురువారం నాడు దోమకొండ పా- పాత తాలూకా కేంద్రంలో పాలాభిషేకం కార్యక్రమం చేపట్టి బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనకు అసెంబ్లీ తీర్మానం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దోమకొండ బీసీ సంఘాలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ తిరుమల గౌడ్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సీతారాం మధు, బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షుడు అబ్రబోయిన రాజేందర్, మాజీ ఎంపీటీసీ నల్లపు శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు షమి రామస్వామి గౌడ్, ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు భూపాల్ విజయానంద్, పత్తిని సిద్ధరాములు, నయీం రాజశేఖర్, ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు మరి శేఖర్, అబ్రబోయిన రాజు, కొండ అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఏకగ్రీవంగా రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు తెలిపి బీసీలకు సమమైన న్యాయం చేయాలని ఆ బిల్లును బలపరిచినందుకు అన్ని పార్టీల శాసనసభ్యులకు, బీసీలము, ఎస్సీలము, మైనార్టీలము ఏకగ్రీవంగా వారికి ధన్యవాదాలు. శాసనసభ వరకు కూడా బిల్లుల కాడనే కానీ, రిజర్వేషన్లే కానీ, వచ్చేటువంటి పథకాల కాడనే కానీ ప్రతి ఒక్క చోట కూడా ఐక్యంగా అందరికీ రావాలి, అందరికీ లబ్ధి పొందాలి. దానికి మళ్ళీ అక్కడ బీసీలందరూ కూడా మళ్ళీ ఒక కులాలను విభజించి ఒప్పుకోకుండా అన్ని ఐక్యమత్యంగా ముందుకెళ్ళి రేపు ఈ లోకల్ బాడీస్లే కానీ, అసెంబ్లీ ఎన్నికలే కానీ అత్యధిక శాతం బీసీలు ఎన్నుకునే వరకు మనమందరం సహకరించాలి.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, షబీర్ అలీ నాయకత్వం, షబీర్ అలీ నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి మరి రేవంత్ రెడ్డి గారికి.
ఎవరు ఎవరు ఈ దేశంలో ఎవరు చేయలేనటువంటి ఒక సాహసమైనటువంటి మరి బీసీ రిజర్వేషన్ను నలభై రెండు శాతానికి పెంచాలన్నటువంటి ఒక ఆలోచన కేవలం తెలంగాణ రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి గారిది, రాహుల్ గాంధీ గారిది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే అన్ని రాష్ట్రాల్లో, చాలా రాష్ట్రాల్లో బీజేపీ ఉన్నది. మరి నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే బీజేపీ నలభై రెండు శాతము అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని చెప్పేసి ఈ సందర్భంగా బీజేపీకి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పటికీ బీసీలను పట్టించుకున్నటువంటి సందర్భము లేదు. మరి ఇలాంటి పరిస్థితి ఉన్నటువంటి ఇక్కడ మరి అసెంబ్లీలో పాస్ కాగానే అసెంబ్లీలో పాస్ కాగానే ఈ చట్టం తయారు కాదు కాబట్టి కేంద్రానికి కేంద్రం కూడా మరి ఇది చట్టాన్ని రూపకల్పన చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అందరు కూడా మరి దీనికి మద్దతు చేసి అక్కడ కేంద్రాన్ని ఒప్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. జై కాంగ్రెస్.
అసెంబ్లీ సమా అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీలను బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం, అసెంబ్లీ సమావేశ తీర్మానం చేయడం, దాన్ని ఢిల్లీకి పంపించడం చాలా సంతోషకరమైన విషయం. దీనికి బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు మద్దతు ఇవ్వడం ఇంకా సంతోషకరమైన విషయం. బీసీలు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. కలిసి కట్టుగా ఉండి ఒకరికొకరు కోఆపరేషన్ చేసుకుంటూ మన లోపల వైషమ్యాలు పక్కన పెట్టి ఫ్రెండ్షిప్ టైప్ అందరం ఒకటై పెద్ద ఎత్తున బీసీలు ఇంకా ఉద్యమాలు చేసి మన రిజర్వేషన్ ఇంకా ఢిల్లీ లెవెల్ పాస్ చేయించుకోవాలని కోరుతున్నాం. ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటే నిన్న జరిగిన ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీర్మానాన్ని ఐదు నిమిషాల్లో పాస్ చేసేవారు. గతంలో తెలంగాణ విషయంలో కూడా తెలంగాణ బిల్లు కాంగ్రెస్ ఇచ్చిందే, బీసీ బిల్లు కూడా కాంగ్రెస్ ఇస్తుండే. కానీ ఇప్పటికైనా బీజేపీ నాయకులు ఆలోచించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఈ తీర్మానానికి మద్దతు వాళ్ళకి కేంద్రం లెవెల్లో మోడీ గారు నొప్పించి బీసీ బిల్లు కేంద్రంలో కూడా పాస్ చేయిస్తే బీసీలందరూ దేశం లెవెల్లో గర్విస్తారని, అన్ని రంగాల్లో ముందుంటారని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.